నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నిన్న మొన్నటి వరకు వర్షాల వల్ల ఆంధ్రప్రదేశ్లో వరదలు చూశారు. ఇక మీదట కూడా వరదలు రాబోతున్నాయి. అయితే అది వర్షాల వల్ల వచ్చేటువంటి వరదలు కావు, పెట్టుబడుల వరద. ఎస్, తాజాగా ఆంధ్రప్రదేశ్కి శుభవార్త చెప్పింది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. అనేక ప్రాంతాల్లో తమ ప్రాజెక్టులు ప్రారంభించేందుకు, అనేక ప్రాంతాల్లో తమ పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తూ ఒక నిర్ణయానికైతే వచ్చింది. ఫస్ట్ ఏ ఏ ప్రాంతాల్లో ఏమేం చేయబోతుందని చెప్పిన తర్వాత లాస్ట్లో ఆ సంస్థ ఏంటనేది రివీల్ చేస్తాం. ఒకసారి మనం చూసినట్టయితే, వివరాలు చూసినట్టయితే, ఆ సంస్థ విశాఖపట్నంలో ఒక పెద్ద మాల్ నిర్మించబోతోంది. అంతేనా? దాంతోపాటుగా ఒక మల్టీప్లెక్స్ కూడా విశాఖపట్నంలో నిర్మించబోతోంది. భారీ స్థాయిలో ఆ మాల్ కానీ మల్టీప్లెక్స్లు కానీ ఉండబోతున్నాయి. ఇక అక్కడి నుంచి కట్ చేస్తే విజయవాడకు రాబోతున్నారు. విజయవాడలో అదేవిధంగా తిరుపతిలో హైపర్ మార్కెట్, అదేవిధంగా మల్టీప్లెక్స్ నిర్మించేటటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి ఈ మూడు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మాల్స్, హైపర్ మార్కెట్స్ నిర్మించబోతోంది ఆ ప్రతిష్టాత్మక సంస్థ. మాల్ అనగానే చాలామందికి గుర్తొచ్చేటటువంటి పేరేంటంటే లులు. లులు మాల్ ఎంత ప్రసిద్ధో మనం చూసాం, హైదరాబాద్లో చూసాం, మిగతా రాష్ట్రాల్లో కూడా చూసాం. ఇప్పుడు అదే లులు సంస్థ మరొక్కసారి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేందుకు రంగం సిద్ధం చేసుకొని ఏకంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu కూడా కలిసి తమ సంసిద్ధత వ్యక్తం చేసింది. ఏకంగా ఆ సంస్థ చైర్మన్ యూసఫ్ అలీనే స్వయంగా ముఖ్యమంత్రి వద్దకు ఉండవల్లి నివాసంలో వచ్చి కలిసి తన సంసిద్ధతను వ్యక్తం చేశారు. లులు మాల్ ఆంధ్రప్రదేశ్కు రాబోతోంది, పెట్టుబడులు పెట్టబోతోంది అనగానే చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారు, ఆశ్చర్యంతో నోరు తెరుస్తారు. ఎందుకంటే గత అనుభవాలు అలాంటివి. మరి దేశంలో ఎక్కడా లేని విధంగా లులు అడుగుపెట్టిన చోటల్లా సరే రెడ్ కార్పెట్ పరిచేసి, రండి మీ రాకే మాకు మహద్భాగ్యం, సంతోషం అని చెప్పేసి రెడ్ కార్పెట్ తోటికి welcome పలికి పెట్టుబడులు పెట్టించుకున్న వాళ్ళు అభివృద్ధి చేసుకున్నారు ఉన్నారే కానివ్వండి, first time in the history అన్నట్లుగా లులు సంస్థ ఒక చోట పెట్టుబడి పెడతామంటే మాకొద్దు అని చెప్పేసి, ఆ పెట్టుబడులొద్దు మీరు వద్దని చెప్పేసి తరిమేసినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్కు మాత్రమే ఉంది. 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి chandrababu naidu సర్కార్లో, తెలుగుదేశం పార్టీ సర్కార్లో లులు మాల్తో ఒప్పందం చేసుకుని విశాఖపట్నంలో ఒక పెద్ద మల్టీప్లెక్స్, కన్వెన్షన్ సెంటర్, అదేవిధంగా ఇతర ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెట్టేందుకు రంగం సిద్ధం చేసుకుని ఒప్పందం కూడా చేసుకున్న నేపథ్యంలో ప్రభుత్వం మారింది, చంద్రబాబు చేసింది నేనెందుకు చేయాలి, నాది రివర్స్ టెండరింగ్ విధానం అని చెప్పేసి లులు మాల్కి ఇచ్చినటువంటి స్థలాన్ని కూడా పూర్తిగా రద్దు చేసి, మేం మరొక్కసారి ఈ ప్రభుత్వం ఉండగా, ఈ పాలకులు ఉండగా ఆంధ్రప్రదేశ్లో అడుగు కూడా పెట్టం, ఏ ప్రాజెక్టులో పెట్టుబడి కూడా పెట్టమని చెప్పేసి సింగిల్ పాయింట్తో స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయింది లులు సంస్థ. ఆ పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ తెలంగాణలో పెట్టేసింది, హైదరాబాద్లో మాల్ కట్టేసింది. సో లులు దెబ్బ మామూలుగా పడలేదు ఆంధ్రప్రదేశ్ మీద. గత 5 సంవత్సరాలుగా పెట్టుబడుల అంశంలో చాలా స్పష్టంగా ఆ ముద్ర కనిపించింది. లులు మాల్, లులు సంస్థే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టలేం బాబోయ్ అంటూ పారిపోయారు కదా, ఇక మనకేం సేఫ్టీ ఉంటుందని చెప్పేసి చాలా కంపెనీలు ఆంధ్రప్రదేశ్ వైపు చూడటమే మానేశాయి. అసలు ఏం జరిగిందో ఒక్కసారి మనం చూసినట్లయితే, కొంచెం డీటెయిల్డ్గా వెళ్ళినట్టయితే ఇంకా స్పష్టంగా విషయం అర్థమవుతుంది. chandrababu naidu హయాంలో లులు మాల్ నిర్మించేందుకు కన్వెన్షన్ సెంటర్, దాదాపుగా చాలా పెద్ద కన్వెన్షన్ సెంటర్ అన్నమాట. అది నిర్మించేందుకు పెద్ద ఎత్తున మల్టీప్లెక్స్, మాల్, కన్వెన్షన్ సెంటర్ వీటి కోసం అని చెప్పేసి పెద్ద ఎత్తున స్థలాలు కేటాయించారు. ఈ పోర్ట్ బంగ్లా, విశాఖపట్నంలో పోర్ట్ బంగ్లాకి ఎదురుగానే 9.12 ఎకరాల స్థలాన్ని కూడా అప్పుడు కేటాయించడం జరిగింది. ఆ స్థలం చూసిన తర్వాత అంతా బాగుంది కానివ్వండి, మాకు ఈ స్థలం సరిపోదేమో అని చెప్పేసి వాళ్ళు కొంత డౌట్ పడ్డారు. సరే సరిపోదంటున్నారు కాబట్టి ఇంకొంచెం మేము ఎక్స్ట్రా ఇస్తామని చెప్పేసి ఆ పక్కనే సిఎంఆర్ గ్రూప్కి చెందినటువంటి ఆ విశ్వప్రియ ఫంక్షన్ హాల్ అని ఒకటి ఉంది. దానికి సంబంధించి దాదాపు ఒక 3.5 ఎకరాలేమో పైచిలుకు ఉంటుంది అక్కడ స్థలం. ఆ స్థలాన్ని కూడా గవర్నమెంట్ తీసుకొని లులుమాల్కి అప్పచెప్పింది. దానికి ప్రతిఫలంగా ఇక్కడ ఎకరం ఇస్తే వేరే చోట ఎకరన్నర స్థలం, ఎకరానికి ఎకరన్నర స్థలం మేము కాంపన్సేషన్గా మీకు ఇస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పి ఒప్పించి లులుమాల్ ఎంత అవసరమో వివరించి మొత్తానికైతే ఆ స్థలం తీసుకున్నారు. అనుకున్నట్లుగానే దాదాపుగా 4.5 5.5 ఎకరాలు మొత్తానికి కట్టబెట్టారు. అది కూడా 6 చోట్ల, అక్కడ కొంత, ఇక్కడ కొంత, ఇక్కడ కొంత అన్నట్టుగా దాదాపు 6 చోట్ల ఈ సిఎంఆర్ గ్రూప్కి స్థలాలు కూడా కేటాయించారు. అంతా బాగానే ఉంది, సిఎంఆర్ గ్రూప్ హ్యాపీ, అడిగిన స్థలం వచ్చినందుకు లులు మాల్ కూడా హ్యాపీ, లులు సంస్థ కూడా హ్యాపీ. వెంటనే పనులు కూడా ప్రారంభిద్దాం అనుకున్నారు. ఆ తర్వాత వరుసగా ఎన్నికలు, ప్రభుత్వం మారిపోవటం, నూతన ప్రభుత్వం ఏర్పడటం, డైలమాలో పడిపోయింది. మరి వీళ్ళ విధానం ఏంటో తెలియదు కదా అని చెప్పేసి అనుకున్నారు. అనుకున్నట్టుగానే ఇంకేముంది, విలువైన స్థలాలు chandrababu naidu దోచిపెట్టాడు, లోకేష్కి దీనికి సంబంధం ఉంది, క్విట్ ప్రోకో జరిగిపోయిందని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడేసి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చిన స్థలాలు పూర్తిగా రద్దు చేశారు. ఇక్కడ మతలబు ఏంటంటే లులు మాల్కు కేటాయించిన అటు 9.5 ఇటు 3.5 పూర్తిగా కేటాయించారు, పూర్తిగా రద్దు చేశారు కానివ్వండి. ఈ సిఎంఆర్ గ్రూప్కి కాంపన్సేషన్గా ఇచ్చినటువంటి మిగతా చోట్ల 6 చోట్ల ఇచ్చిన స్థలాలు ఉన్నాయి చూశారు, వాటిని మాత్రం తిరిగి స్వాధీనం చేసుకోలేదు.
మరి లెక్క ప్రకారం స్వాధీనం చేసుకోవాలి కదా, అలా స్వాధీనం చేసేసుకోకుండా వెంటనే వాటిని మాత్రం ఆ సంస్థ కిందే ఉంచేసి ఈ వైసీపీ నాయకులు కొంతమంది ఒక ఎంపీ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది, కొంతమంది నాయకులు ఎంపీ కలిసి ఏదో భాగస్వామ్యంగా ఏర్పడి మొత్తానికి వాళ్ళని బెదిరించో బతిమాలో బామాలో ఏదో ఒకటి చేసేసి భారీ నిర్మాణాలు నిర్మించారని చెప్పేసి దాని ద్వారా సొమ్ము చేసుకున్నారని చెప్పేసి కూడా అప్పట్లోనే వార్తా కథనాలు వచ్చాయి. సో దాదాపుగా 2,500 కోట్ల పైచులకు పెట్టుబడులతోటి లులు అసలు విశాఖను ఒక షాపింగ్ హబ్గా మార్చేద్దాం అని చెప్పేసి 3 ప్రాజెక్టులు తీసుకుని వస్తే వీళ్ళు రివర్స్ టెండరింగ్ పేరుతోటి వాళ్ళని కూడా ముప్పు తిప్పలు పెట్టించి 3 చెరువులు నీళ్ళు దాగించి పారిపోయేలా చేశారు. 7,000 మందికి ప్రత్యక్ష ఉపాధి దొరికేది. ఆ ప్రాజెక్టులు కనుక పట్టాలు ఎక్కినట్టయితే, నిర్మాణం పూర్తి చేసుకున్నట్లయితే దాదాపుగా 7,000 మందికి ఉపాధి దొరికేది. అలాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకి ఇచ్చినటువంటి భూమిని క్యాన్సిల్ చేసి వాళ్లను వెళ్ళగొట్టి వాళ్లను తరిమేసి మేం మళ్ళీ ఈ పాలకుడి హయాంలో ఆంధ్రప్రదేశ్కి రాము అని చెప్పేసి అనంతరం ఆ సంస్థకు చెందినటువంటి ఇండియా హెడ్ అనంతరం ఒక ప్రకటన కూడా ఇచ్చేశారన్నమాట. అంతటి ఇబ్బందుల పాలు చేసినటువంటి వైసీపీ సర్కార్ ఈరోజు పోయింది. వాళ్ళు కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైపోయారు అని తెలిసిన తర్వాత సాక్షాత్తు ఆ సంస్థ చైర్మనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టారు. ఇదే లులుకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు తెలంగాణలో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి, కేరళలో ఉన్నాయి, ఉత్తరప్రదేశ్లో కూడా ఉన్నాయి. కేరళకు వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్ బృందం అక్కడ లులు ప్రాజెక్టులు, వాళ్ళ కన్వెన్షన్ సెంటర్లు, వాళ్ళ మాల్స్ అన్నీ చూసిన తర్వాత అద్భుతంగా వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు, అద్భుతంగా నిర్మిస్తున్నారు, వీళ్ళ విజన్ బాగుందని చెప్పేసి సేమ్ అదే మోడల్ని, అదే రకమైనటువంటి ప్రాజెక్టుల్ని విశాఖపట్నం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఈ రోజు గనుక ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు పూర్తయిపోయి ఉన్నట్లయితే ఒక తమిళనాడు సరసన, ఒక తెలంగాణ సరసన, ఒక కేరళ సరసన, ఒక ఉత్తరప్రదేశ్ సరసన మనం కూడా నిలిచేవాళ్ళం. వేల మందికి ప్రత్యక్ష ఉపాధి దొరికేది. సో అలాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులు పూర్తిగా కాలరాసినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కారు పోయిన తర్వాత ఇక మళ్ళీ is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ వడివడిగా అడుగులు వేయటం, is of డూయింగ్కు తోడు మేము స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది కూడా చాలా ప్రామాణికంగా తీసుకున్నాం, ఆ రంగంలో కూడా మేము కృషి చేస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి chandrababu naidu అనేక వేదికల మీద ప్రకటించినటువంటి నేపథ్యంలో మరొక్కసారి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల వైపు, అంతకు మించిన రెట్టింపు, గతం కన్నా రెట్టింపు పెట్టుబడుల వైపు, గతంలో కేవలం విశాఖపట్నం మాత్రం, ఇప్పుడు విశాఖ, విజయవాడ, తిరుపతి 3 ప్రాంతాల్లో 3 కేంద్రాలను ఏర్పాటు చేసినందుకైతే లులు సంసిద్ధత వ్యక్తం చేసింది.
సో chandrababu naidu ఆ ఎండి, ఆ చైర్మన్ యూసఫ్ అలీని రిసీవ్ చేసుకున్న తీరు, వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా మెలిగిన తీరు చూస్తున్నట్లయితే ఎస్, ఇరువురికి వాళ్ళిద్దరి పట్ల ఎంత నమ్మకం ఉందో, ఒకరంటే ఒకరికి ఎంత గౌరవం ఉందో, విశ్వాసం ఉందో మనకు ఆ ఫోటోలు చూసిన తర్వాత, విజువల్స్ చూసిన తర్వాత చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇదేదో లులు 3 చోట్ల పెట్టుబడులు పెడుతోందని చెప్పేసి ఆకాశానికి ఎత్తేటటువంటి ప్రయత్నం అయితే కాదు. లులు వంటి ప్రతిష్టాత్మక సంస్థ పెట్టుబడులు పెడుతోందంటే పారిశ్రామిక వర్గాల్లో ఒక మంచి వాతావరణం ఉంది అనేటటువంటి మెసేజ్ పెడుతుంది. ఆంధ్రప్రదేశ్లో మంచి వాతావరణం ఉంది అనే మెసేజ్ పెడుతుంది. ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ క్రియేట్ అవుతుంది. దాని ద్వారా పెద్ద ఎత్తున ఇతర పెట్టుబడులు కూడా వస్తాయి. ఆ రోజు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చాయంటే చాలామంది పారిశ్రామికవేత్తలు గతంలో చూశారు అంటే కారణం ఒక కియా లాంటి ప్రతిష్టాత్మక సంస్థ ఇక్కడికి వచ్చి కార్ల ఫ్యాక్టరీని పెట్టింది అంటే, కార్లు తయారీ యూనిట్ని ఇక్కడ ప్రారంభించింది అంటే ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఎంతో ఉంది. మిగిలిన ప్రతిష్టాత్మక సంస్థలు హీరో వంటివి, మిగిలిన ప్రతిష్టాత్మక సంస్థలు ఆసియా పల్ప్ వంటివి ఇక్కడ ఇటువైపు చూశాయి అంటే ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనేది మిగిలిన వాళ్ళని నడిపించడానికి అవకాశం ఉంటుంది. సో ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సో లులు రావటం అనేది ఖచ్చితంగా శుభపరిణామమే. వాళ్ళు అనుకున్నటువంటి ప్రాజెక్టులు తొందరగా పట్టాలెక్కాలని, గతం కన్నా రెట్టింపు పెట్టుబడులు రావాలని, ఆంధ్రప్రదేశ్ యువతకి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు దొరకాలని, ఉపాధి కల్పన జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరొకసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎదురైనటువంటి చేదు అనుభవాలు భవిష్యత్తులో ఎప్పుడూ ఎదురు కాకూడదని, అసలు ఆ తలంపు కూడా ఎవరికి రాకూడదని అయితే మనమందరం ఆశిద్దాం. సో ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏమైనా సరే నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.